గత కొన్నేళ్లు సొంత వ్యక్తుల ప్రయోజనాల కోసం సింగరేణికి నష్టం చేశారా? కొత్త బ్లాక్స్ తెచ్చుకోకపోతే సింగరేణి ఉనికికే ప్రమాదమా?
అంతర్జాతీయ మార్పులకు అనుగుణంగా సింగరేణి మార్పు చెందుతుందన్నారు Deputy CM Bhatti Vikramarka. Singareni బొగ్గు గనులకే పరిమితం కాకుండా ఖనిజాలపై కూడా దృష్టి సారించాలని నిర్ణయించామన్నారు. సింగరేణి గనుల్లో బొగ్గు తవ్వకాలు పెంచాలన్నారు. భవిష్యత్తులో క్రిటికల్ మినరల్స్ కూడా సింగరేణి ప్రవేశిస్తుందన్నారు భట్టి. క్రిటికల్ మినరల్స్ వెలికితీత కోసం కమిటీ కూడా వేశామన్నారు.
ఈ క్రిటికల్ మినరల్స్ కేవలం దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ దొరుకుతున్నా ఆయా ప్రాంతాలు అక్కడ దొరికే నిల్వలని స్టడీ చేసి సంపూర్ణంగా సింగరేణి కాలరీస్కి సమాచారం ఇవ్వటానికి ఒక కన్సల్టెంట్ కమిటీని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఇది ఆర్థికంగా నిలదొక్కుకోవటమే కాకుండా దేశానికి కూడా ఈ క్రిటికల్ మినరల్స్ అందించే క్రమంలో సింగరేణి పాత్ర కూడా ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతాం.
గ్రీన్ ఎనర్జీ పైన సింగరేణి దృష్టి పెట్టిందన్నారు భట్టి విక్రమార్క. కొత్త బ్లాక్స్ తెచ్చుకోకపోతే సింగరేణి ఉనికి ప్రమాదంలో పడుతుందన్నారు. గత కొన్నేళ్లు సొంత వ్యక్తుల ప్రయోజనాల కోసం సింగరేణికి నష్టం చేశారన్నారు. వేలంలో సింగరేణి పాల్గొనకపోతే ప్రైవేట్ సంస్థలకు కోల్ బ్లాక్ వెళ్తుందన్నారు.